హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే వెజ్ కేక్. వెజ్ కేక్ అంటే వెజిటేబుల్తో చేసే కేక్ కాదండి, మిల్క్తో చేసిన కేక్. మిల్క్తో చేసిన మామూలుగా ఎగ్తో చేసినట్టే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది కేక్ టేస్ట్. ఈ కేక్ని తయారు చేసేద్దాం వచ్చేయండి. ఒక గిన్నె తీసుకుని 2 కప్పుల పాలుని తీసుకోవాలి. చిక్కగా ఉన్న పాలుని తీసుకోవాలి. మేమైతే కొంచెం పలచగా ఉన్నాయి తీసుకోవడం వల్ల పిండి మాకు హాఫ్ కప్పు ఎక్స్ట్రా పడింది. ఒక కప్పున్నర పంచదారను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్ పెట్టుకుని ప్లేట్లో జల్లెడ పెట్టుకుని 3 కప్పులు గోధుమ పిండి, ఒక 3 స్పూన్లు చాక్లెట్ పౌడరు, అర స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకుని జల్లించేసుకోవాలి. బాగా జల్లించుకున్న తర్వాత ముందుగా మిల్క్ పంచదార కలిపిన వాటిలోకి ఇవి పిండిని వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని చూపించిన విధంగా కలిపేసుకున్నాక ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ మిక్స్ చేసుకుని 2 స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా బటర్ పేపర్ వేసి సిద్ధం చేసుకున్న గిన్నెలోకి ఈ పిండి మిశ్రమాన్ని వేసేసుకోవాలి. పిండిని అంతటిని వేసేసుకుని ఈ ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత పుల్ల ముక్కతో కానీ ఫ్యాచులర్స్తో కానీ ఇలా రౌండ్గా చేసుకోవాలి. ముందుగా మందపాటి గిన్నెలోకి ఇసుక వేసుకుని ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇసుకని ఫ్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత పిండి కలుపుకున్న మిశ్రమం గిన్నెని అందులో పెట్టేసుకుని 40-45 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చాక్తో కానీ పుల్లతో కానీ చెక్ చేసుకుంటే పిండి అంటుకోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని తింటే చాలా.